కూడా ముందుకు రావాల్సిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మంచి పోటీనిస్తాయి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీ కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీ ఉన్నాయి. చివరి జతగా.
మనందరి ప్రీతమ నాయకులు 2004లో రాజకీయ అరంగేట్రం చేసి ఈ దర్శి ప్రాంతంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచి మనందరి ఆరాధ్య దైవమైనటువంటి స్వర్గీయ బూచేపల్లి సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో ఆయన వారసత్వాన్ని పుణికి పుంజుకొని దర్శి ప్రాంతం అంటే, దర్శి నియోజకవర్గం అంటే నా కుటుంబం అనుకుంటూ ఆనాటి నుంచి ఈనాటి దాకా కష్టాల్లో అయినా సుఖాల్లో అయినా మనందరి శ్రేయస్సు కోసం సీనియర్ విభాగం బల ప్రదర్శనకు యువ నాయకులు, రాష్ట్ర యువ నాయకులు, గౌరవ ప్రకాశం జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ గారి పిలుపు మేరకు గౌరవ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది శాసనసభ్యులు కూడా రేపు ఇక్కడ చేస్తున్నారు.